నమస్తే ఫ్రెండ్స్, జూనియర్ NTR గారు క్రేజ్ మామూలుగా లేదు, నాకు తెలుసు. NTR మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, మన సౌత్ ఇండియాలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా విపరీతమైన క్రేజ్ ఉంది. కారణం అతను చేసిన సినిమాలు త్రిబుల్ ఆర్ అండ్ దేవర. అయితే నేను ఎన్ని ఎందుకు చెబుతున్నానంటే, NTR గారు War 2 cinema release అవుతుంది. ఈ సినిమాకి సంబంధించి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో, కర్ణాటకలో, తమిళనాడులో దగ్గర దగ్గర 26 కటౌట్స్ భారీ ఎత్తున థియేటర్ల దగ్గర రెడీ అవుతున్నాయంట. ఇంకా ఈ కటౌట్లకు సంబంధించిన విషయం ఏంటి, బాలీవుడ్ వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఇవన్నీ తెలుసుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. ఛానల్ కొత్తగా పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. జూనియర్ NTR గారు అతను మల్టీ టాలెంటెడ్ ప్యాక్, అద్భుతమైన పర్సనాలిటీ, అద్భుతమైన నటుడు. అయితే ఫ్యాన్స్ కూడా ఆ రేంజ్లోనే ఉంటారు. వీటన్నిటికీ కారణం ఆయన నటన, ఆయన బిహేవియర్. సరే, అలా పక్కన పెడదాం. ఒకేసారి అసలు మన తెలుగు ఆడియన్స్ కానీ సౌత్ ఇండియన్స్ కానీ ఈ బాలీవుడ్ సినిమా War 2ని అసలు డబ్బింగ్ సినిమా అని అనుకోవట్లేదంట, స్ట్రైట్ సినిమా అని అనుకుంటున్నారంట. దీనికి బాలీవుడ్ వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు, హిందీ సినిమా వాళ్ళు. ఓయమ్మ, ఇది అసలుకి ఇది స్టైల్లోనే ఇంత హడావుడు లేదు. ఒక మన హిందీ సినిమాలో ఒక అరగంట ముప్పై గంట క్యారెక్టర్ చేసిన ఒక సౌత్ ఇండియన్ యాక్టర్కి ఆ సౌత్ ఇండియన్స్ ఇంతలా బ్రహ్మరథం పడుతున్నారేంటి ఒకటి. పైగా NTR గారికి సంబంధించింది ఆల్రెడీ ఒక న్యూస్ చెప్పాను. నార్త్ అమెరికా, యూకే, ఆస్ట్రేలియా ఇతర కంట్రీస్లో కూడా 13వ తారీఖుని సినిమా రిలీజ్ చేస్తున్నారంట, ప్రీమియర్ షోస్. అసలు బాలీవుడ్కి ఆ కల్చరే లేదు. అలాంటిది అక్కడ మరి NTR గారి ఫ్యాన్స్కి తల ఉంచి బాలీవుడ్ వాళ్ళు అక్కడ రిలీజ్ చేస్తున్నారు. వాళ్ళు అనుకుంటున్నారంట, అసలు మన సినిమాలకి ఎప్పుడూ అలా ప్రీమియర్ షోలు వేయం, 14 అంటే 14 రిలీజ్ చేస్తాం పొద్దున పూట, వీళ్ళకి 13 రిలీజ్ చేస్తాను, ఏమో ఏం క్రేజరే బాబు ఇది అనుకుంటున్నారంట. ఇంకంతేనా, కొంతమంది అక్కడ బాలీవుడ్ ఆడియన్స్ కూడా War 2 అనగానే సగం మంది ఆ చెప్పండి NTR గారి సినిమా కదా అంటున్నారంట. ఆ రేంజ్కి వెళ్ళిపోయారు మన NTR గారు. ఏమైనప్పటికీ ఈ 26 సినిమా థియేటర్ల దగ్గర 26 బిగ్గెస్ట్ కటౌట్స్ ఇప్పుడు ఇండియా మొత్తం సంచలనం కానుందంట. అవి మన గేమ్ చేంజర్ సినిమాకి అతిపెద్ద భారీ కటౌట్ కట్టారు. ఆ స్థాయికి మించి దగ్గర దగ్గర 26 కటౌట్స్ కడుతున్నారంట. ఇది ఇప్పుడు ఇండియా వైజ్గా న్యూస్. అయితే NTR గారి ఫ్యాన్స్కి డబ్బింగ్ సినిమానా స్ట్రైట్ సినిమానా అని తేడా ఉండదు. NTR గారు ఉంటే సారు అది మా సినిమా అనుకునే ఫ్యాన్స్ NTR గారికి కోట్లల్లో ఉన్నారు. అది ఫ్రెండ్స్ న్యూస్. నమస్తే.